స్వభావం నిమిత్తంలో నువ్వు దుఃఖపడు. అయ్యా నేను మందిరానికి వెళ్తున్నానయ్యా, కానీ నాలో ఎటువంటి మార్పు లేదయ్యా, నా మాటలలో కానీ నా క్రియలలో కానీ నా ప్రవర్తనలో కానీ ఎటువంటి మార్పు లేదయ్యా అని నీ స్వభావం నిమిత్తం నువ్వు దుఃఖపడాలి. అలా ఎప్పుడైతే దుఃఖపడతావో అదే నిజమైన లెంట్ డేస్. నీ స్వభావాన్ని మార్చుకోవడం కోసం నువ్వు శ్రమ పడాలి. అలా ఎప్పుడైతే నీ స్వభావం మార్చుకోవడం కోసం శ్రమ పడతావో అవే నిజమైన లెంట్ డేస్. లేదా అయ్యా నా భర్త మారట్లేదయ్యా, నా భర్తను మార్చండి అయ్యా, నా భర్తను మార్చుకోవడానికి కావలసినటువంటి శక్తిని జ్ఞానాన్ని నాకు అనుగ్రహించండి అయ్యా అని నీ భర్త విషయంలో నువ్వు దుఃఖపడాలి. నీ భర్తను మార్చుకోవడానికి కోసం నువ్వు శ్రమ పడాలి. అలా ఎప్పుడైతే నీ భర్తను మార్చుకోవడానికి దుఃఖపడతావో శ్రమ పడతావో అవే నిజమైన లెంట్ డేస్ అంటే. లేదా అయ్యా నా పిల్లలు నా మాట వినట్లేదయ్యా, నాకు లోబడటం లేదయ్యా, లోకానుసారంగా వాళ్ళు జీవిస్తున్నారయ్యా, వారి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తిరుగుతున్నారయ్యా, వారిని మార్చండి అయ్యా అని ఎప్పుడైతే నీ పిల్లల విషయంలో నువ్వు దుఃఖపడి ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే నీ పిల్లలు మార్చుకోవడానికి నువ్వు శ్రమ పడతావో అవే నిజమైన లెంట్ డేస్ అంటే.